హాయ్ అండి. చాలా సింపుల్‌గా నా స్టైల్‌లో బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి నేను ఇది వచ్చేసి plain blouse అండి. అంటే లైనింగ్ ఏం అవసరం లేదన్నారు. 40+ సైజ్ అనమాట. అయినా సరే అడ్జస్ట్ చేసి కటింగ్ చేసి స్టిచ్ చేశాను. చాలా బాగా కుదిరింది బ్లౌజు. నా మెథడ్‌లో మీరు బ్లౌజులు కట్ చేసుకుని నేర్చుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఫస్ట్ హ్యాండ్స్ కటింగ్ అయితే చేసుకోవాలండి. 4 ఫోల్డింగ్ చేసేసుకోండి ఫస్ట్ వచ్చేసి. కోరాసు ఆపోజిట్లో పెట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ కింద నేను హెమ్మింగ్ పట్టి కోసం ఒక 1.25 ఇంచ్ అయితే వదిలేసానండి. ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి కట్ చేశాను. 1.25 ఇంచ్ అయితే వదిలేసాను. మనం తీసుకున్న హ్యాండ్ హైట్ కింద 1.25కి మార్కింగ్ వేసాం కదా, అది వదిలేసుకుని మీరు హైట్ అయితే మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. ఎందుకంటే పైన షోల్డర్కి హ్యాండ్స్ దగ్గర జాయిన్ చేయాలి కదా మన హ్యాండ్స్ని భుజాల దగ్గర, దానికోసం అనమాట. కింద ఖర్చు వచ్చేసి మనకి పట్టీ కోసము, హెమ్మింగ్ పట్టి, పైన ఖర్చు వచ్చేసి షోల్డర్ కోసం. ఇప్పుడు బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి, ఓకేనా, బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎక్కడుందో చూపిస్తాను చూడండి. ఇక్కడ వరకు సైడ్ జాయింట్ వరకు నాకు వచ్చేసి 8 మీద 7 గీతలు వచ్చింది. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే 3.25 అయితే తీసుకోవాలి. 3.25 తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఇలా క్రాస్గా 8 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేయండి. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి ఒక మార్కింగ్ వేయండి. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు ఆర్మ్ లూజ్ స్ట్రైట్గా చూసుకోండి. ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఈ కార్నర్ దగ్గర 8వ నెంబర్ కాబట్టి పావుతక్కువ 2 ఇంచులు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఈ ఆర్మ్ లూజ్కి ఇలాగా చక్కగా మార్కింగ్ అయితే వేసేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇలాగా ఇంకొక మార్కింగ్ అయితే వేసేసేయండి. అంతే, సరిపోయింది. ఇప్పుడు ఈ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతేనండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసుకోండి ఇలాగా.
ఇలా లోతు అనేది నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. నాకు సైడ్ అతుకులు పడతాయి, తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు ఏం కట్ చేయను, ఎందుకంటే మనకి బ్లౌజ్ పీస్ తక్కువ ఉంది కదా. మళ్ళీ సైడ్ అతుకుల కోసం నేను ఎప్పుడు కట్ చేసినట్టు కట్ చేశాను అనుకోండి సరిపోదన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, కోరాస్ ఆపోజిట్లో ఉండాలి. ఎల్ స్కేల్ తీసుకుని ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా ఉండడానికి ఒక లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే 1.5 ఇంచులు తీసుకుంటున్నానండి. ఎందుకంటే వీళ్ళకి ఇచ్చిన బ్లౌజ్ ఆది బ్లౌజు పాత బ్లౌజు సింక్ అయిన బ్లౌజ్ అనమాట. అంతే పెట్టామంటే పైకి వెళ్ళిపోతుంది. అందుకని నేనైతే ఒక హాఫ్ ఇంచు కింద ఖర్చులకి 1 ఇంచు ఎగస్ట్రా, మొత్తానికి 1.25 దగ్గర దగ్గర 1.5 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇది పెద్ద సైజు బ్లౌజ్ అండి, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ హైటు, నెక్ డీప్ కూడా రెండు చూసుకుందాం. బ్లౌజ్ హైట్ కింద నేను ఇక్కడ చూడండి, కింద పట్టి అనమాట. పట్టి అతకడానికి హాఫ్ ఇంచ్ వదిలేసాను. దాని తర్వాత 1 ఇంచ్ వదిలేను కదా, అక్కడి నుంచి మార్కింగ్ వేసుకున్నాను. హైట్కి ఎంతైతే ఖర్చు ఉంచుకున్నామో అంతా వదిలేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మెయిన్ డాట్ దగ్గర నుంచి ఖర్చులతో పైన కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. నెక్ డీప్ అండి, నడుము లూజ్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని ఇలా వీపు పాట దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి, ఓకేనా. తర్వాత చెస్ట్ లూజు, ఇది పెద్ద సైజు బ్లౌజ్ అండి, పైగా పెద్దవారి బ్లౌజ్ అనమాట. పెద్ద సైజు పెద్దవాళ్ళ బ్లౌజు, ఓకేనా. దగ్గర దగ్గర ఈ సైజు బ్లౌజ్ వచ్చేసి 40 ఉంది. నెక్ కింద నుంచి చూసుకున్నాను, నెక్ డీప్ ఎక్కడుందో అక్కడ కింద నుంచి చూసుకున్నాను. నెక్ స్టార్టింగ్లో 2.5, కింద వచ్చేసి 3.25 తీసుకున్నానండి. పైన 2.5, కింద 3.25 తీసుకున్నాయి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేశాను. ఇలా చక్కగా కరువు అనేది తిప్పేసుకున్నాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చిన్న సైజు షోల్డరు ఎంత ఉందో ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది, 5 మీద 7 గీతలు వచ్చిందండి, ఓకేనా. కింద కూడా అంతే వేయండి, 5 మీద 7 గీతలు. చంక డౌన్ 6 ఇంచులు తీసుకోండి. కానీ వీళ్ళకి 6 ఇంచులు సెట్ అవుతుందా లేదనేది గ్యారంటీ లేదు, ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంది, బాడీ ఎక్కువ ఉందన్నమాట. చూద్దాం. ఇలా స్కేల్ తోటి మార్కింగ్ వేసేసేయండి. వేసిన తర్వాత చెస్ట్ లూజు నెక్ కింద నుంచి చూసుకోవాలండి. నేను చెప్పాను కదా, నెక్ కింద నుంచి చూసుకోవాలి. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుంటే నాకు 31 ఇంచులు వచ్చింది. అంటే 7.5 కన్నా ఎక్కువ అనమాట. డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8.5 కన్నా ఎక్కువ వచ్చింది. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాను. చెస్ట్ వచ్చేసి 40 అండి. సో 40 కాబట్టి నేను 10 ఇంచులు తీసుకున్నాను, నాలుగో భాగం. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అనమాట.
అయిపోయింది. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా 5.7 ఉంది కదా, ఇక్కడ 6 ఇంచులు తీసుకుని ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఎల్ షేప్ అనేది ఇచ్చేసేయాలన్నమాట ఇలా స్ట్రేట్గా. ఈ ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. బాడీ ఎక్కువ ఉంది కదా, 1.5 ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఇక్కడ క్రాస్గా లైన్ వేసేయండి. కర్వ్ స్కేల్ తోటి ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి ఇలాగా. అంతే. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చక్కగా ఇలాగా చూసుకోవాలన్నమాట. ఎంత వచ్చింది, నాకైతే మ్యాచ్ అయిపోయిందండి. నడుము లూజు కూడా నేను చెప్పాను కదా ఎంత అయితే వచ్చిందో, కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు 31 ఇంచులు అంటే ఎంత, పావుతక్కువ 8, డాట్ కోసం 1 ఇంచు కాకపోతే పావుతక్కువ 9, 8.75 అనమాట. 8.35కి ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ సగానికి ఫోల్డ్ చేసేసుకోండి ఇలాగా. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులు అంతే అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇది ఓల్డ్ వీడియో అండి, మళ్ళీ మీకు డౌట్ రావచ్చు ఎందుకక్క కింద కట్ చేస్తున్నావు నువ్వు టేబుల్ సెట్ చేసుకున్నావు కదా అని. ఓల్డ్ వీడియోస్ అయితే కిందే ఉంటాయండి, రీసెంట్గా కట్ చేసిన వీడియోస్ అయితే టేబుల్ మీద ఉంటాయి. అంటే మొన్న ఒక సిస్టర్ అడిగారనమాట, మళ్ళీ టేబుల్ ఎందుకు బాగాలేదా అని. అవన్నీ ఓల్డ్ వీడియోస్ అనమాట. అడుగు భాగాలో ఒక మార్కింగ్ వేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం కోరాస్ నా వైపుకు ఉన్నాయి, ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలండి. క్రాస్ కటింగ్ కదా, క్రాస్గానే పెట్టేసుకోవాలి. నేను హ్యాండ్స్ దగ్గర ఖర్చుల కోసం అతకడానికి అంటే సైడ్ జాయిన్ చేయడానికి కట్ చేయలేదు కదా, ఎందుకంటే ఇంకోటి ఇక్కడ వచ్చింది షోల్డర్ దగ్గర వచ్చింది ఆ పీసెస్ అనేవి, నాకు మళ్ళీ తక్కువ అవుతుందనే నేను హ్యాండ్స్ దగ్గర అతుకుల కోసం కట్ చేయలేదు. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసుకోండి. మొత్తం కూడా బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసేసుకోవాలి ఇలాగా. సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, సరిపోతుంది. నెక్ డీప్ తెలియాలంటే ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలి, నేను చెప్తాను ఎలా చూసుకోవాలి ఏంటనేది. ఇక్కడ హైట్ దగ్గర మార్కింగ్ వేసుకొని వీపు పార్ట్ దగ్గర కూడా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ ఎల్ షేప్ దగ్గర కూడా వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకున్నా పర్లేదు, లేదంటే ఇలాగ నార్మల్గానే వేసేసేయండి మార్కింగ్ అనేది. ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి. హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి తీసుకోవాలన్నమాట, షోల్డర్ కుట్టు దగ్గర నుంచి. ఇక్కడ నేను ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను, కింద షేప్ బెల్ట్కి అతకడానికి ఖర్చులు కావాలి కదా అందుకుని. పైన అంటే ఉల్టా తిప్పేసుకుని ఫ్రంట్ పార్ట్ని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ ఖర్చులతో కలిపి నాకు 12.25 వచ్చింది. నేను కూడా షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసుకుని 12.25కి మార్కింగ్ వేసుకున్నాను. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసుకోండి.
ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ 2.5 ఇంచులు అయితే ఉండాలండి. ఓకేనా? 2.5 ఇంచులు ఉంటే సైడ్ జాయింట్ వైపుకి మనకి చక్కగా వస్తుంది. ఫ్రంట్ నెక్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా స్కేల్ పెట్టుకోవాలి నెక్ డీప్ దగ్గర. ఇలా నెక్ రౌండ్ అనేది నాకైతే 6.5 ఇంచులు అయితే వచ్చింది. చక్కగా రౌండ్ తీసేసుకోండి. నెక్ దగ్గర నుంచి పట్టుకుని ఇలాగా ఉక్సు పట్టి కాజపట్టి హైట్ అనమాట. లేదంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, మన వైపు నుంచి 2.5 డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ వచ్చింది. అంటే వీళ్ళ చెస్ట్ సైజుని బట్టి అనమాట. 1 1 ఇంచ్ అంటే ఎంత వచ్చింది? 2 ఇంచులు వచ్చినట్టు కదా. అదే ప్రిన్సెస్ కట్ అయితే 3 ఇంచులు తీసుకోవాలి, 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే ప్రిన్సెస్ కట్ స్ట్రైట్ కటింగ్ కాబట్టి సాగదు, 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. అదే మీకు 2 ఇంచులు వస్తే 3 ఇంచులు తీసుకోవాలి, 3 ఇంచులు వస్తే 4 ఇంచులు అలా అనమాట. అలా ఎక్కువ తీసుకోవాలి. 1.5 వచ్చింది అనుకోండి, 1.5 1.5 3 ఇంచెస్ కదా, 4 ఇంచెస్ తీసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు అలా ఎక్కువ తీసుకోవాలి చెస్ట్ సైజుని బట్టి. ఇలా చక్కగా కటింగ్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. హ్యాండ్స్ అయిపోయినాయి, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. Next shape belt. దీని తర్వాత ఏంటి కట్ చేస్తున్నాను అనేది చాలా ఇంపార్టెంట్. లేదంటే మీకు ఎంత పెద్ద బ్లౌజ్ పీస్ వచ్చినా కూడా సరిపోదు. టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. నెక్స్ట్ వచ్చేసి ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి చక్కగా. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా సైడ్ జాయింట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట షేప్ బెల్ట్ అనేది. ఇలా పెట్టుకుంటే మీకు సైడ్ జాయింట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ అనేది కనీసం ఒక 2.5 ఇంచులైనా ఉండాలి, అప్పుడే మీకు బాగుంటుంది. ఒక పావు ఇంచు టేప్ని పైకి వదిలేస్తే నాకు 2.5 ఇంచులు అయితే వచ్చింది. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇలా 2.5 కొంచెం తక్కువ వచ్చింది, అందుకని ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది ఉక్సు పట్టి వైపుకి షేప్ దగ్గర కూడా ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి. ఇలాగా కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి 11 ఇంచులు తీసుకోండి. చెస్ట్ ఎక్కువ ఉంది కదా, 11 ఇంచులు తీసుకోవాలి. ఇలాగా పొడుగు వచ్చేసి 11 ఇంచులు తీసుకున్నాను. సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు, మెయిన్ డాట్ దగ్గర మెయిన్ డాట్ ఉంది కదా, ఇక్కడ 2.5 ఇంచులు మెయిన్ డాట్ దగ్గర, ఇది మనకి ఉక్సు పట్టి వైపుకి 3 ఇంచులు, మెయిన్ డాట్ దగ్గర పాతకు 3 ఇంచులు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి మీరు కొలతలు తీసుకోవాలంటే టేప్ని ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేయాలి. అదే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి చూడాలంటే పావు ఇంచుని టేప్ని వదిలేయాలి. ఎందుకంటే మనం కింద ఖర్చులతో కలిపి చూసుకుంటున్నాము. అదే ఆది బ్లౌజ్ నుంచి అయితే పైన ఖర్చులు కింద ఖర్చులు కావాలి కదా, అందుకుని. అయితే మీ దగ్గర క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కట్ చేసుకోండి. లేదు అనుకుంటే గ్రీన్ కలర్ ఏదైనా లైనింగ్ క్లాత్లు ఉంటే 2-3 లేయర్స్ కింద వేసేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ అని జారకుండా ఉంటుంది అనమాట. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుని ఇటు కూడా కట్ చేసుకోండి, సరిపోతుంది. అంతేనండి. చూసారా, నేను చెప్పినట్టు కటింగ్ చేశారంటే ఖచ్చితంగా కస్టమర్స్ పెరుగుతారండి. ఇంకా మీకు ఇంట్రెస్ట్ కూడా వస్తుంది స్టిచ్చింగ్ మీద. వీడియో నచ్చితే లైక్ చేయండి.